Hi friends, welcome to the my channel. Friends, ఈరోజు మనం చేయబోయే వీడియో ఏంటంటే కొండవీటి ఫోర్ట్. ఈ వీడియో మనం చాలా రోజుల నుంచి చేయాలనుకుంటున్నాం, కానీ కుదరక చేయలేకపోయాము. బట్ ఇప్పుడైతే చేసాము. మా బావ వాళ్ళ పిల్లలు సమ్మర్ టైం ఇంటికి వచ్చారు. దాని ప్రకారంగా మనం కొండవీటి ఫోర్ట్ వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా అలాగే కొండవీటి ఫోర్ట్ వెళ్ళిన తర్వాత మనం ఏమేమి చూసామనేది చూడండి. వాడే మాటడు కొండపైకి వెళ్తున్నాము. ఓకే, అలాగే మన కొండవీటి ఫోర్ట్ పైన చాలా అంటే చాలా పురాతన కాలంలో రాజులు సృష్టించిన మన పాత పాత టెం టెంపుల్స్ అనేవి ఉన్నాయి. అలాగే ఇప్పుడు ఆ కొండని అంటే ఆ ఫోర్ట్ అనేది పైనంతా పార్క్ లాగా బాగా చేసేసింది. చిన్నపిల్లలకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అంటే మేము ఎంజాయ్ చేసాము. అలాగే
ఆ? ఆ. నైట్ కూడా ఉంటారైతే స్టే చేసేవాళ్ళు. ఆ బండ్లు కూడా కొండ మీద ఉండనియర్లే కానీ. ఆ, అదే చెక్ పోస్ట్.
అది కొండవీటి ఫోర్ట్ పైకి వెళ్ళడానికి చెక్ పోస్ట్ ఫ్రెండ్స్.
కొండ మీద
ఇక్కడ మనకి మనిషికి ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేస్తారు.
పొడవయ్యి
నువ్వు కూడా పోరా దగ్గరకు పో. పడవమ్మా.
చేతి పెట్టు.
అయిపోయినాయా? కాండి కాండి ఒకటి, ఆ కాండి లోపల పండి. ఏం చేయదు.
ఇదే ఫ్రెండ్స్ పిల్లలు ఆడుకునే పార్క్ పైన చాలా బాగుంది కదా, చాలా పెద్ద పార్కు. ఇంకా చాలా వర్క్ కూడా నడుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.